Praise lord. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలమ్మా. దేవుని నామంలో వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ వీడియో చూస్తున్నారా? అనేకమైన షేర్ చేస్తున్నారా? ప్రతి ఒక్కరికి పంపించండి. మీరు కూడా ఈ సేవలు పాలు పాలు కావాలని మీరు కూడా పంచుకోవాలి. ఈ సేవలు ప్రతి ఒక్కరు కూడా తెలియపరచండి. సరే, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. అయా ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవ తండ్రి నీకు వందనాలు దేవా. ఆయా పరిశుద్ధాత్మ దేవ, ఈ లేఖన భాగములో నాయన ప్రభ, అయా నీ సంతతి వారి గురించి నాయన ప్రభ నీవు మాట్లాడబోచున్నగా నాయన ప్రభ తండ్రి మీరుండి నాయన ఈ సమయంలో ప్రభ నాలో మీరుండి మాట్లాడి అయా వింటున్న బిడ్డలు జ్ఞాపకం అయా వింటున్న బిడ్డల నిమిత్తం నాయన ప్రభ అయా వారి హృదయాలు తెరవండి ప్రభ. మూసి ఉన్న తన్ని సాతాను తండ్రి వారి హృదయాలు తన్ని మూసి ఉండగా నాయన వారి హృదయాలు తెరిచి మాటలు ఒక్కొక్క మాట కూడా ప్రభ ధ్యానిస్తూ ఉండగా నాయన ఆ మాటలు తన్ని వారు పట్టుకొని అనేకమైన బిడ్డలకి నాయన ప్రభ తెలియపరచుటకు వారి హృదయాలు తన్ని బయలుపరచమని అడుగుతున్న ప్రభ మీరుండి నాయన ప్రభ ఈ సమయంలో ప్రభ అతని పరిశుద్ధాత్మ దేవా నీ ఆత్మ సహాయం నాకు దయచేయమని యేసు నామములో నడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. కొన్ని నిమిషాలు దేవుని వాక్యము చెప్పుకుందాము. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి. కొంతసేపు ఒక ఇరవై నిమిషాలు, ఇరవై నిమిషాలు లేక పదిహేను నిమిషాలు కొంతసేపు దేవుడికి సమయం ఇద్దాం. మీరు ఏ పనిలో ఉన్నా కానీ కొంతసేపు ఈ వీడియో వినండి. ఇదే కాదు, చేసే ప్రతి వీడియో కూడా కొంత సమయం కొంత సమయం ఇవ్వండి. వ్యర్థముగా సమయాన్ని, నేను పోయినసారి సోమరితనం గురించి వీడియో చేశాను, సోమరి పోతు గురించి, బుద్ధిమంతుడి గురించి వీడియో చేశాను. మరి అది చూశారో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా దాని నిమిత్తము సమయాన్ని ఎలా పాటించాలని, శమ సమయాన్ని ఎలా వ్యర్థం చేస్తున్నారో దాని గురించి తెలియపరిచాను. సరే, అది వీడియో చూడండి. ఖచ్చితంగా దేవునికి మనం సమయం ఇవ్వాలి. దేవునికి సమయం ఇవ్వకపోతే ఈ దేవుని మాట రాను దినములో మనకు కరువు అయిపోతాయి. వినండి, ఎవరు ఏం చెబుతున్నారు, అనేకమైన సేవకుల వర్తమానం అందరి వినండి, ఒక్కళ్ళే కాదు. ఎవరు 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 ఎలా చెప్తున్నారో వినండి. ఎవరి అసలు ఎవరు దేవుని మాటలు ఎలా చెప్తున్నారు ఏందని ప్రతి ఒక్కరు కూడా తెలియపరచుకొని నిజమైన దేవుని ఆత్మ ఎవరిలో ఉందో గుర్తించుకొని, మీకైతే మీ హృదయాన్ని తెలిసి ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు నీకే తెలిసింది. నువ్వు వింటూ ఉన్న ప్రతి మాటలు బట్టి మీకు మీకు అర్థమవుతుంది. అంతేలే కానీ మీరు తీర్పు తీర్చకండి. ఏ సేవకుడు కానీ ఎవరికి కూడా మీరు తీర్పు తీర్చకండి. ఎందుకంటే మనం తీర్పులో నిలబడాల్సి వస్తుంది. అందుకే ఎవరికి మనం తీర్పు తీర్చకూడదు. ఏది ఏమైనా కానీ చెప్తున్న మాటలు వినండి అంతే. ఆ సేవకుడు మంచిగా చెప్పలేదు, ఈ సేవకుడు మంచిగా, అది వినండి అంతే. విన్న తర్వాత తర్వాత జడ్జిమెంట్ ఇచ్చే దేవుడు మన దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన నిమిత్తం మనం ప్రార్థన చేసుకోవాలి అంతే. దాని చిత్తం ఎట్టుంటే అటు అనిపిస్తారు అంతే. సరే, గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదహారో వచనము. అబ్రహామునకు అతని సంతానము సంతానమునకు వాగ్దానములు చేయబడెను. అబ్రహామునకు అతని సంతానమును వాగ్దానము చేయబడినది. వాగ్దానము చేసిన దేవుడు దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం చేయించబడింది అబ్రహాము చేయబడిన. ఆయన అనేకులను గూర్చి అన్నట్లు నీ సంతానములకును అని చెప్పక, నీ సంతానములని చెప్పక అని చెప్పక ఒకని గూర్చి అన్నట్లే, ఒకని గురించి అట్లా, ఒకని గురించి అంటే ఒక ఈ లోకంలో మనిషి కుమారుడు మన మధ్యలోకి పరిశుద్ధాత్మ ద్వారా మన మధ్యలోకి కుమారుడు సంచరించి ఉన్నాడు. ఆ కుమారుడు ఈ లోకంలో ము ముప్పై మూడున్నర సంవత్సరాలు మా మన మధ్యలో సంచరించి అనేకమైన అద్భుతాలు, సూచక్రియలు ఈ లోకంలో శిష్యుల వెంట, మన వెంట, అనేకమైన వారి వెంట తిరుగులాడుతూ అనేకమైన సూచక్రియలు ఆయన నామంలో చేసుకు దేవుని నామంలో చేసుకుంటూ అద్భుతాలు చేసుకుంటూ, అయినా కానీ ఆ అద్భుతాలు చేస్తూ ఉండగా దూషణలు, వేదనలు, బాధలు అన్నీ భరించి ఉన్నాడు. ఎందుకు భరించి ఉన్నాడంటే ఆయన దేవుని కుమారుడు కాబట్టి, ఈ లోకంలోకి ఆయన పరిశుద్ధ శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు కాబట్టి మన మన కోసం, మన నిమిత్తం ఈ లోకంలో అనేకమైన అది శాపాలే కానీ అది ఏదైనా కానీ మన నిమిత్తమే ఆయన బలి అయి ఉన్నాడు. అంటే మన నిమిత్తమే అనేకమైన ఉచ్చింపలు ఆయన మీదకి ఒక్కొక్క మాటగా ఆయన మీదకి వచ్చి ఉన్నాయి. అది మన నిమిత్తమే, మనం చేసిన అనేకమైన దోషములు బట్టి ఈ లోకానికి శరీరధారిగా కుమారుడికి తండ్రి కుమారుని ఈరోజు ఈ లోకంలో పంపించి ఉన్నాడు. ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలుగా వాళ్ళ తల్లిదండ్రులకి మరియాకి యేసుకి తో సహకారిగా వడ్రంగి పని చేస్తూ ఆయన అలాగా తల్లిదండ్రుల మధ్యలో నిలిచి ఉన్నాడు. తర్వాత వారు పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత తర్వాత ఇంకా బయటికి వెళ్ళటము, అటు ఇటు వెళ్ళటము, వాళ్ళకి వీళ్ళకి దేవుని మాటలు, తండ్రి తండ్రి మాటలు చెప్పటము, నేను వచ్చింది దీని చిత్తమే కదా, ఈ లోకంలో నా తండ్రి మాటలు నెరవేర్చకును నెర నెరవేర్చబడుట కొరకే కదా నేను ఈ లోకానికి వచ్చిందని వాళ్ళు యోసేపుకి మరియా మరియమ్మకి వాళ్ళకి తెలియపరచటము, అలా అలా అనేకమైన చోటికి వెళ్ళటము, ఆయన మాటలు తండ్రి తండ్రి చెప్పిన మాటలు చెప్పటం, అలా జరుగుతూ ఈ లోకంలో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు చేసిన త్యాగము చివరికి ఈ లోకంలో మనమే, మన నిమిత్తమే ఆయన సెలవులో బలియాగం బలియాగం అవటానికి కారణం మనమే. ఎందుకంటే ఆ రోజు సిలువ వేయమని అన్న గ్రూపులో కూడా మనమే ఉన్నాం. సరే, ఈ లోకంలో ఈ టైంలో మా ఆ టైంలో మనం లేవేమో, కానీ మనం కూడా అందుకు వాళ్ళలో కానీ వాళ్ళ వాళ్ళతో కలిసి ఉన్నాం కాబట్టి మనం కూడా ఆ రోజు సిలువ వేయండి సిలువ వేయండి అన్న వాటిలో వా గుంపులో కూడా మనం ఉన్నాము. ఆ గుంపులో మనం ఉన్నాము. ఎందుకంటే పాపం నిమిత్తం అనేది ఈ లోకంలో అందరి నిమిత్తం వచ్చి ఉంది కాబట్టి ఆ రోజు సిలువ వే వేయబడిన దేవుడికి మన నిమిత్తము, మన ద్వారా, మన పాపాల నిమిత్తం, మన చేసిన అనేకమైన దోషముల నిమిత్తము ఈ లోకంలో మనం చేయవలసిన ప్రతిదీ కూడా ఆయన ఈరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఉన్నాడు అంటే అది మన మన దోషములు బట్టి. ఈరోజు సిలువలో రక్తము కార్చి ఉన్నాడు అంటే అది మన దోషములు బట్టి. అదొక్కడు గుర్తుపెట్టుకోండి. కానీ దేవుణ్ణి మటుకు వెతకాలి. దేవుడు ఇలా ఈరోజు మన ఈ లోకానికి శరీరధారిగా వచ్చిన కుమారుడు ఎందుకు వచ్చాడా, ఎందుకు చనిపోయాడా, మళ్ళీ పరిశుద్ధాత్మ ద్వారా మన మధ్యలోకి ఎందుకు వచ్చాడా, అసలు ఏందని మీరు ఒక్కసారి గుర్తించుకోండి. ఈ లోకంలో ఎవరూ చేయలేదు త్యాగము, కుమారుడు చేసిన త్యాగము ఎవరూ చేయలేదు. చనిపోయి లేచి ఉన్నాడేమో కొంతమంది, సరే ఏదో రీతిగా వాళ్ళు లేచి ఉన్నాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలో కుమారుడు చనిపోయి మన మనలోకి మన పరిశుద్ధాత్మ ద్వారా వచ్చి మనలోకి పరిశుద్ధాత్ముడే లేవటము, ఆ మరి పునరుద్ధానం మన మధ్యలోకి కావటం ఎంతో మనకి సంతోషకరము. చనిపోయిన కుమారుడు మన మధ్యలోకి మళ్ళీ పరిశుద్ధాత్మ ద్వారా, ఆత్మ ద్వారా, మనిషి దేహము ద్వారా, అంతే. మనం ప్రతిదీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మనము దేవుడు మన మధ్యలోకి ఎలా వచ్చిండు, ఎందుకంటే తండ్రి తండ్రి కుమారుడు, తండ్రి నుంచి కుమారుడు, కుమారుడు నుంచి పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవ ఈ లోకంలో అల్లాడుచున్న దేవుడిని మనం పట్టించుకోలేకపోతున్నాము. ఎక్కడో ఉన్న వాటి పనికిరాని వాటిని కోసం మనం ఆరాటపడుతున్నాం. కానీ ఈరోజు దేవుడు మన మధ్యలో సంచరిస్తూ మన పక్కనే మనము మనం పడే ప్రతి వేదనలో కూడా ఆయన పాలు పంచుకుంటున్నాడు. కానీ అది నువ్వు గుర్తించలేకపోతున్నావు. దేవుడు నా వైపు లేడే అనుకుంటున్నావు, కానీ దేవుడు నీ పక్షాన వ్యాజ్యం ఆడుతానంటున్నాడు. కానీ వ్యాజ్యం ఆడుతూ ఉన్నాడు, కానీ నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఈరోజు నీ నీ సమస్యను ఈరోజు ఈరోజు ఒక రెండు మూడు రోజులకి ఆ సమస్య పోయిందంటే అది ఎవరు చేశారు, ఎవరో చేశారు అనుకుంటున్నావు. కానీ పరిశుద్ధాత్మ దేవుడే ఆ కార్యము చేసి ఉన్నాడు. కానీ గుర్తించలేకపోతున్నావు. కానీ ఆయన కృతజ్ఞతలు చెల్లించలేకపోతున్నావు. నువ్వు ఆయన ఆయన శరీరాన్ని ధరించుకున్న వాడివి అయితే, ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని ధరించుకున్న వాడైతే పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యములు నీకు అర్థమవుతాయి. పరిశుద్ధాత్మ లేకపోతే దేవుడు చేసే కార్యము నీకు అవపడదు. ఎందుకంటే కంటికి అవపడదు, చెవికి వినపడదు.
దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు ఆయన చేసే కార్యాలు నీకు అవపడవు. అది ఒక గాలి ద్వారా, గాలి మనకు వచ్చి టచ్ చేసి అలా వెళ్ళిపోతే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు వచ్చే కార్యాలు కూడా అలాంటిది. మనకు అవపడదు. గాలి అవపడుతుందా అంటే అవపడదనే చెప్తారు ఎవరైనా, కానీ అవపడదు, ఎవరికి అవపడదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యం కూడా అలాగనే ఉంటుంది. అవపడదు. దేవుడు వచ్చి చేసే పోయే కార్యం ఎవరికి తెలియదు, కానీ చేసేది మాత్రం దేవుడే. ఆ దేవుడు ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు మాత్రమే. ఎవరో చేశారు, ఈ కార్యం ఎలా అయిందా ఎట్లా అయిందా అనేది మీరు ఎవరో అని సతమతవుతూ ఉంటారు. కానీ ఈరోజు నువ్వు గర్వంగా దేవుడే యేసుక్రీస్తు వారే ఈరోజు ఈ కార్యము చేశాడని నువ్వు నమ్ముతున్నావా? నిజముగా నువ్వు నువ్వు సాక్షి బిడ్డగా నిలబడుతున్నావా? లేకపోతే పనికిరాని వాటికి నువ్వు సాక్షి బిడ్డగా నిలబడుతున్నావా? వీధి సువార్త నీకుందా? దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. ఒక్కసారి ఆలోచన చెయ్యి, ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఇక్కడ ఏమంటూ ఉన్నాడు? అన్నట్లే అన్నట్లే ఆయన కూడా భరోసాగా నా నా సంతతి నా సంతతి వారని కూడా నువ్వు చెప్పుకో అన్నట్లు ఏమంటున్నాడంటే నీ సంతానమునకు అనెను, నీ సంతానమున సంతానమునకును సంతానమునకును అనెను. ఆ సంతానము క్రీస్తు. సంతానం ఎవరు? క్రీస్తు. ఈరోజు మన వాగ్దాన కుమారుడు ఇస్సాకు, అబ్రహాము సంతానం. కానీ మనకి వాగ్దానం చేసే క్రీ నమ్మదగిన వాడు దేవుడు మన కోసము తండ్రి కుమారుని ఈ లోకాన్ని పంపించాడా లేదా? పంపించాడు కదా. మరి వాగ్దాన పుత్రుడు ఈ లోకానికి ఒక కుమారుడుగా ఈ లోకానికి మన మధ్యలోకి సంచరించి ఉన్నాడు. సంచరించినప్పుడు వాగ్దానము చేసింది ఎవరు? ఎవరిని? ముఖ్యంగా క్రీస్తు వారికేగా వాగ్దానం చేసింది. ముందుగా కుమారుడికే కదా ఈ లోకంలో వాగ్దానం చేసింది. మరి అది గుర్తిస్తున్నామా మనం? ఇక్కడ ఏమంటుండు? ఆ సంతానము క్రీస్తు అంటాడు. ఆ సంతానము క్రీస్తు అంటాడు. మరి మరి ఎలా మీరు ఆ సంతానాన్ని మీరు ఎలా కొంతమంది తండ్రిని కొంతమంది తండ్రిని కనపరుస్తారు, కొంతమంది కుమారుని కనపరుస్తారు, కొంతమంది పరిశుద్ధాత్మ దేవుని కనపరుస్తారు, కొంతమంది మరియమ్మ గారు మరియమ్మ గారిని కనపరుస్తారు. ఇది ఎంత మట్టికి కరెక్ట్? మరియమ్మ గారిని ప్రేమించండి, ప్రేమించండి అంతే, లేదా పూజించుటకు అర్హురాలు కాదు మరియమ్మ గారు కాదు. మరియమ్మ గారు పూజకు పాత్రురాలు కాదు. ఆమెకి ప్రేమ, ఎందుకంటే తొమ్మిది నెలలు యేసుక్రీస్తు వారిని కుమారుని మోసింది పరిశుద్ధాత్మ ద్వారా కాబట్టి ఆమెకి బిరుదు దేవుడు ముందుగానే ఇచ్చాడు. ధన్యురాలు, స్త్రీలల్లో ఆశీర్వదింపబడినదని ధన్యతన యేసుక్రీస్తు వారు ముందుగానే ఇచ్చారు. మరియమ్మ గారి మాట ఎక్కడ విన్నాడు? ఆనాడు కనాను విందులో ద్రాక్షారసం అయిపోతే మరియమ్మ గారిని మరి ఆ సమయంలో కొంతసేపు ఇంకా నాకు సమయము రాలేదమ్మా అన్నాడు. మరి ఆ రోజు తల్లి వచ్చి చెప్పిందే, మరి వెంటనే చెయ్యాలి కదా అని ఆ తల్లికి సమయం ఇవ్వలేదు. నాకంటూ సమయం రావాలి, ఆ ద్రాక్ష ఆ నీటిని ద్రాక్ష రసముగా మార్చబడాలంటే నాకు సమయం రావాలి అన్నాడు. ఆ సమయం రాగానే నేను చేస్తానని తల్లిని పంపించిండు. అదే శిష్యులు తల్లి తల్లి శిష్యుల దగ్గరికి వెళ్ళి ఆయన సమయం వచ్చేదాకా మీరు ఆయన ఏం చెప్తారో చెయ్యమని చెప్పింది. అంటే తండ్రిని కుమారుడి ఆమె కుమారుడి కన్నది. కు ఎవరైనా తల్లికి లోబడి ఉంటారులే కానీ ఇక్కడ చూడండి ఎలా ఉంది, కుమారుడికి లోబడి ఉంది తల్లి అంటే అక్కడ అర్థం చేసుకోవట్లే. కానీ మరియమ్మ గారిని చాలా తప్పది పూజించటము. మీరు ప్రేమించండి, ప్రేమించండి అంతే. అక్కడ కూడా ఉంది ఒక చోట దేవుడు ఒక యేసుక్రీస్తు వారు వాక్యం చెప్తా ఉంటే, కుమారుడు వాక్యం చెప్తా ఉంటే బయటకు వచ్చి ద్వారం దగ్గర నిలబడి ఉన్నది. నిలబడి ఉన్నప్పుడు నాకు ఉండ ఆగమని చెప్పాడు. అంటే బయట వెయిట్ చేయమని చెప్పాడు. వెంటనే పోయి తల్లిని కలవలే. ఎందుకంటే ముందు వాక్యానికి అక్కడ సమయం ఇచ్చి ఉన్నాడు. తల్లికి ఇవ్వలేదు, ఆడ తల్లికి ఇవ్వలేదు. కానీ ఈరోజు మనము మనం ఎలా ఉంటున్నామో, దేవునికి మన అసలు దేనికి సమయాన్ని ఇస్తూ ఉన్నామో గుర్తు చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి మళ్ళీ చెప్తున్నామ్మా, మరియమ్మ గారిని ప్రేమించండి, పూజించకండి. మరియమ్మ గారు ప్రార్థన చేయబాకండి, ప్రేమించండి అంతే, తప్పది. మరియమ్మ గారి ప్రార్థన, మరియమ్మ గారే మరి దేవుడైతే మరియమ్మ కన్నా మరి వాళ్ళు దేవు వాళ్ళు కూడా దేవుళ్ళే కదా. మరి మరియమ్మ గారి తల్లిదండ్రులు వాళ్ళకు కనిన వాళ్ళు దేవుళ్ళే కదా. మరి అది ఎంత మట్టికి సాధ్యం? అలా దేవుళ్ళు అంటే అన్ని అన్ని దేవుళ్ళు ఉంటారా చెప్పండి? మరి ఎందుకు ఇంకా మీరు అలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు? చాలా ఉన్నాయి. మరియమ్మ గారు ఎక్కడ సూచక్రియ చేశారా? మరియమ్మ గారు ఏమైనా అబద్ధం చేశారా? ఎక్కడ చేశారు? మరి ఇక్కడ దేవుడు దేవుడే అబ్రహాము సంతతి అని అనేకమైన ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ క్రి ఆ సంతతి ఎవ సంతతి ఏంటంటే నీ సంతానముకును అనెను, ఆ సంతానము క్రీస్తు, ఆ సంతానము క్రీస్తు అంటున్నాడు. మరి ఈరోజు మనము ఎలా ఉంచి ఉన్నామో జాగ్రత్తగా ప్రతి విషయము కూడా మనం చూసుకుంటూ ధ్యానిస్తూ ఉండాలి. అనేకమైన చొరబడి తొందరపడి మనము ఏదో నేను మరియమ్మ గారిని దూషి అది అది కాదు. ఏంటంటే పూజించకండి, ప్రేమించండి.
పూజించటం వేరు, ప్రేమించటం వేరు. కానీ అలా చేయటము తప్పది. ఏమి కాదు, ఏమి రాదు. మీరు ఎన్ని రోజులు పాటు ఏం చేసినా కానీ ఏమీ రాదు. ఎందుకంటే అక్కడ దేవుణ్ణి మీరు ఘనపరచకుండా మరియమ్మ గారిని మీరు పూజిస్తూ ఉన్నారు. అలా చేయవద్దు, చాలా తప్పది, చాలా తప్పది. నేను చెప్పిన రెఫరెన్స్ ఇంకా చాలా ఉన్నాయి. మన సమయం ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు అన్నాను కాబట్టి, ఎందుకంటే ఎక్కువ చేసినా చూసేవాళ్ళు కూడా ఈ లోకంలో నా లేరు. ఎందుకంటే సమయానికి వేరే వాటిని చూస్తూ ఉన్నారులే కానీ దేవుని మాటలు విందామన్న వారు లేరు. నూటి కొంతమంది, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. కలవ వాళ్ళందరూ ఆ నెట్టుని దేన్ని వాడుతున్నారో వాళ్ళకే తెలియదు సరిగ్గా. ఆ డేటా అసలు దేనికి వేస్తే ఆ నెట్టుని దేని మీద దేనికి వాడాలి ఏందా అనేది కూడా తెలియని వ్యక్తులు కూడా ఉన్నారు ఈ లోకంలో. మరి దేవుని బిడ్డలు, మరి ఒకళ్ళు కాకపోతే ఒక సేవకులు వాక్యం వస్తుంది కదా, సేవకురాలు వాక్యాలు వస్తాయి కదా, ప్రార్థన ఉంటుంది, పాటలు ఉంటాయి, ఆరాధన, అవి విందాము, సమయాన్ని అలాగ మనం ముందుకు వెళ్ళిద్దాం. కొన్ని మాటలు కూడా మన హృదయానికి తాకుతాయి కదా, దేవుడు మాట్లాడతాడు కదా అన్న ఆలోచన ఎవరికైనా ఉంటే ఈ వ్యర్థముగా ఈ నెట్టుని వ్యర్థముగా వాడరు. ఖచ్చితంగా మనము దేవునికి మహిమకరంగా జీవించాలి. అది నువ్వైనా నేనైనా ఎవరైనా కానీ నీతిగా యథార్థంగా ఏ తప్పిదము లేకుండా, ఇకనైనా ఏ తప్పిదము లేకుండా అందరము కలిసి జీవిద్దాం. అందరము సరైన మార్గంలో నడుద్దాం. అంతేలేని పనికిరాని ఆలోచనల వెళ్ళకు మనం వెళ్ళదు. మనం ఇరుకు మార్గాన్ని ఖచ్చితంగా ఎంచుకోవాలి. ఎడల్ మార్గం మనకి అనేకమైన ముందుగా ఎడల మార్గంలో చాలా చాలా ఒక మనం వెళ్ళ వెళ్ళి ఇరుకు మార్గం ఎలా, ఇది వెడల్పు మార్గం ఎలా ఉంటుందంటే విశాలంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. అది వెళ్తూ ఉంటే మనకి అబ్బా ఇంకా వెళ్ళబుద్ధి అయింది. కానీ ఇంకొద్ది ఇంకొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి ఎదురయ్యే శ్రమలు మనం గుర్తించలేము, వెనక్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. కానీ ఆ ఇరుకు మార్గం చూడు, స్టార్టింగ్ నుంచే ఇరుకుంటుంది, స్టార్టింగ్ నుంచే ఇరుకుంటుంది. దాంట్లో మనము ఇబ్బందులు ఇరుకులు స్టార్టింగ్ నుంచి ఇరుక్కుంటూ పోవాలి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే దేవుని దేవుణ్ణి దేవుళ్ళో నడిచేవారు ఎవరైనా కానీ ఖచ్చితంగా ఇరుకులోనే ఆయన సేవిస్తే మనం ఇరుకు మార్గంలోకి నడిపిస్తాం. నాకు సంతోషము కావాలి, నాకు సుఖము కావాలి, నాకు బాధ కావాలి, నాకు ఏమీ వద్దు, నాకు ఆయనలోనే సంతోషం ఉన్నది అనుకొని, ఆయనలోనే కాదు నాకు ఆ వెడల్పులోనే నా సుఖం ఉంది, నాకు ఎప్పుడూ నేను ఒక ఒకరికి నేను చేయి చాపకూడదు, నేను ఎప్పుడూ పైకే ఉండాలి, పైకే ఉండాలి, ఒకరిని ఒకరిని ఒకరి పంటల విషయంలో కానీ, మాటల విషయంలో కానీ, గొడవల విషయంలో కానీ, నా నా పని నా మాటే కావాలి, నా అందరికంటే వాడి పొలం బాగుంది, నా పొలం బాగాలేదు, వాడి సమస్యలు లేవు, నాకు సమస్య ఉందని ఖచ్చితంగా అలా అనుకునే వాడికి ఖచ్చితంగా ఎడల్పు మార్గమే వాడు ఏది అడుగుతున్నాడో అది వాడికి అదే అయింది, ఎడల మార్గమే అయింది. కానీ ఇరుకు మార్గం ఎవరు అడుగు ఎవరు కావాలో తెలుసా? కష్టం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధులు వచ్చినా, రోగం వచ్చినా దాంట్లోనే సమృద్ధి. రూపాయలు, ఆ రూపాయి ఉంది, ఆ రూపాయిలోనే దాంట్లోనే సమృద్ధి, దాంట్లోనే జీవితం జీవించే వారికి వాటికి ఇరుకు మార్గం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే బీదలు ధన్యులు అంటున్నాడు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు. ధన్ను ధనవంతుడికి సందు లేదంటున్నాడు అక్కడ పరలోక రాజ్యము. మరి గుర్తుంచుకొని, ఈరోజు ధనాన్ని పోగు చేసుకుంటున్నావా? చేసుకోబాకు. ఆ ధనాన్ని ఖర్చు పెట్టు. ఎవరు ఖర్చు పెడతావు? దేవుని పనిలో ఖర్చు పెట్టు, సేవకులకి ఖర్చు పెట్టు. సేవకులు వెళుతున్నారా? సేవకు నడిపించు. వాళ్ళు వెళ్ళాలి, వారు అనేకమైన సువార్త చేయాలి, అనేకమైన సభలు పెట్టాలి, వాళ్ళకి ముందుకు నడిపించు. దాని నిమిత్తం వాడు. పనికిరాని వాటి కోసం వడ్డీల నిమిత్తము దాని నిమిత్తం వాడకు. నీ రూపాయి ఇస్తే నాకు రెండు రూపాయలు వస్తుందా రాదా అని అది ఆలోచన కాదు. నువ్వు నిజంగా పరలోక రాజ్యానికి వెళ్ళాలి, ఆయన చెంతలో ఉండాలి, ఆయన రాజ్యంలో ఆరాధించాలి అనుకుంటే, నీ దగ్గర ధనమే ఉంటే సేవకులకు నువ్వు సేవకుడిగా నువ్వు నిలబడు, సేవకుడికి నువ్వు చేయూతగా నిలబడు. ఇలా వాక్యాలు అందిస్తున్న వాళ్ళకి, మందిర మా సంఘము అనేకమైన చోటకి విస్తరించేసే వాళ్ళకి, పూర్తిగా సేవలో ఉన్న వాళ్ళకి, బాగా సువార్త విషయంలో బయటికి వెళుతున్న అడవి ప్రాంతంలో ప్రయాణం చేస్తున్న వారికి, ఇలా సెల్ ఫోన్లో మరి యూట్యూబ్లో మరి జూమ్లో కనెక్ట్ అవుతున్న వారికి సహాయంగా ఉండు. మరి ఈ మాటలు నీకు దొరకాలంటే దొరకవు. ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు ఈ మాటలు? ఈ మాట నువ్వు ధనమిస్తే నీకు చెప్తారా? కొంటవా ఈ మాటలు ఏడైనా? ఇది పరిశుద్ధాత్మ మాటలు, నీకు ఎవరు కూడా వర్తిస్తావు. దేవుడు ఎవరితో మాట్లాడతాడో తెలియదు. అందుకే నువ్వు వేచి ఉండాలి. అనేకమైన సేవకుల మాటలు వినాలి. నువ్వు సేవకుల మాటలు వింటమే సరిపోదు, ఆత్మ నీలో ఉండాలి. దేవుని ఆత్మ నీలో ఉండాలి. అప్పుడు దేవుని ఆత్మ నీలో ఉంటే దేవుడే నిలిచి ఉంటాడు. దేవుని ఆత్మ లేకపోతే నువ్వు ఎక్కడికి పరిగెత్తినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎవరి దగ్గరికి పరిగెత్తినా కానీ ఏమీ ఉండదు. నువ్వు దేవుని ఆత్మ కలిగి నిబ్బరముగా నిలిచినట్టయితే హస్తము నీ పైన దిగి వస్తుంది. పరిశుద్ధాత్మ హస్తము నీ మీదకి వస్తుంది. నువ్వు ఆత్మచేత నింపబడతావు, నువ్వు కృపచేత నింపబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. కానీ నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు దీవించబడుతున్నావా, శపించబడుతున్నావా? ఈరోజు ఒకరి హస్తం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావేమో, ఒకరి సేవకులు హస్తం పెట్టాలి పెట్టాలనుకుంటున్నావేమో. వారు ఈ లోకంలో పెడతారు, హస్తం పెట్టి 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 చివరికి నిన్ను వదిలేస్తారు. ఎందుకు వదిలేస్తారంటే నీ ప్రాణం పోయేదాకా నీ సేవకులు నీ నీతో రారు. నీకంటూ ప్రార్థన జీవితం కావాలి, నీకంటూ ఒక భక్తి కావాలి, నీకంటూ వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. అలా ఉన్నావా? లేకపోతే అలా ఉంటే నువ్వు ధన్యుడివే, నువ్వు పరలోక రాజ్యానికి నువ్వు అర్హులవుతావు. కానీ సేవకులే ప్రార్థన చేయాలి. సేవకులే ప్రార్థన చేయాలంటే సేవకులు ప్రార్థన చేస్తారు, వెళ్ళిపోతారు. కానీ మధ్యరాత్రి కాల సమయంలో ఒక ఒకనొక సమయంలో నీకు సమస్య వస్తుంది. ఆ టైంలో ఎవరిని అడుగుతావు? సేవకులు ఉండరు, దూరంగా వెళ్ళిపోతారు, అనేకమైన పరిచర్య నిమిత్తం వెళ్ళిపోతారు. అప్పుడు నువ్వు ఎవరిని అడుగుతావు? ఎవరికి ఫోన్ చేస్తారు? ఫోన్ అందుబాటులో ఉండదు. మరి నువ్వు ఎవరిని అడుగుతావు? నువ్వు సేవకులు అడుగుతావా? సేవకులు నీకు అందుబాటులో లేవు. సేవకులు అడిగినా కానీ వాళ్ళు ప్రార్థన చేస్తారు, కానీ బది భయంకరమైన వ్యాధి నీలోకి ఆ సమయంలో వచ్చి ఉంటుంది. అదే దేవుడే నీతో ఉంటే నువ్వు ఎవరి సేవకుడి మీద ఆధారపడని అవసరం లేదు. ఆధారపడు, సేవ మందిరానికి వెళ్ళు, ఆ వాళ్ళు చెప్పే పనులు చేయి, ఆ సేవకులకి తోడుగా ఉండు. ఎప్పుడు దాకా ఉంటావు? ఎప్పుడు దాకా సేవకులు తోడుగా ఉండాలి? చివరి గడియ, చివరి చివరి ఆయన రాకడ వచ్చు వరకు ఆయన ఎత్తుకొని తీసుకొని వెళ్ళేదాకా నువ్వు సేవకుడికి నిలుచుండు. సేవ చేయాలనుకుంటున్నావా? సేవ చేయి. దేవుని పిలుపు నీకుందా? రా. కానీ ఆలోచన చేయకు. దేవుని పిలుపు ద్వారా కూడా నేను వా ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. సేవకు ఎలా ఉండాలి, సేవకులు పిలిచినప్పుడు ఎలా ఉండాలి, దాని నిమిత్తం కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. చాలా చేశాను. ఇదంతా పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచిన మాటలే, నా సొంత మాటలు కాదు, సొంత నిర్ణయం కాదు. మనమందరము దేవుని బిడ్డలము, దేవుని బిడ్డలము. ఈ పదివేళ్ళు ఉన్నాయి చూడు, ఈ పదివేళ్ళు ఉన్నాయి కదా, రకరకాలుగా ఉన్నాయి ఈ పదివేలు. ఈ లోకంలో కూడా జనాభా రకరకాలుగా ఉన్నారు. మనం దాన్ని బట్టి నడవాలి. ఎవరు ఎలా ఉన్నారా ఏందనేది మనం ఈ వేళ్ళు ఎలాగున్నాయో అలాగనే మనం కూడా ఉండాలి. కానీ చివరికి రకరకాలుగా ఈ వేళ్ళు రకరకాలుగా ఉన్నాయి, రకరకాలు కూడా ఈ లోకంలో మనుషులు అలాగనే చనిపోతారు. నువ్వు ఎటు వెళ్ళావు కూడా నీకు తెలియదు. వాడు అగ్నిలో వెళ్ళాడా, ఆయన చెంతకి వెళ్ళాడా కూడా నీకు తెలియదు. అందుకే గుర్తుపెట్టుకోండి, దేవుని ఆత్మ నీలో ఉంటే నువ్వు నిర్భరంగా, నువ్వు హృదయం పేద నేను దేవుని రాజ్యానికే వెళ్తానని నువ్వు ఖచ్చితంగా చెప్పగలవు. నువ్వు దేవునితో లేకపోతే చెప్పలేవు. సరే, ప్రార్థన చేసుకుందాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, సర్వశక్తివంతుడా తండ్రి, నీకు వందనాలు దేవా. ఆత్మస్వరూపుడా తండ్రి, నీకు మహిమలయ. సర్వోన్నతుడా ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ప్రతి బిడ్డని కూడా తాకండి ప్రభువా. ఈ సమయంలో విన్న ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. మాటలు ప్రభువా హృదయంలో ఫలించుటకు నీ కృప భాగ్యము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మ అందరికీ. దేవుని నామానికి వందనాలు. Praise Lord, praise Lord.